ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. సాంఖ్యయోగము 3వ శ్లోకం. క్లైభ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. క్లైభ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. ఈ శ్లోకం యొక్క అర్థం: పార్థ అర్జున, క్లైభ్యం పిరికితనము, మాస్మగమః పొందవద్దు, నైతత్వయుపపద్యతే అనగా ఇక్కడ నా ఏతత్ త్వయి ఉపపద్యతే నాలుగు పదాలు ఇక్కడ ఉన్నాయి. త్వయి నీకు, ఏతత్ ఇది అనగా ఈ పిరికితనము, నా ఉపపద్యతే తగదు. ఓ పరంతప, శత్రువులను పరితపింపజేయువాడా అని అర్థం. క్షుద్రం తుచ్చమైన, హృదయ దౌర్బల్యం హృదయ దౌర్బల్యమును, త్యక్త్వోత్తిష్ట త్యక్త్వా అనగా త్యజించి, ఉత్తిష్ట లెమ్ము అంటే యుద్ధానికి నడుము బిగింపుము. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం, తాత్పర్యం. ఓ అర్జున, పిరికితనమునకు లోను కావద్దు, నీకిది ఉచితము కాదు.
శత్రువులను పరితపింపజేయువాడా, పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యమును వీడి యుద్ధమునకై సన్నద్ధము కమ్ము. ఇది ఈ శ్లోకము యొక్క తాత్పర్యం. ఈ శ్లోక భావ విశిష్టత: అర్జునుడు మహావీరుడు. అతడు శత్రువులను గడగడలాడించి శక్తిశాలులైన నివాతకవచాది దానవులను మట్టి గరిపించెను. అలాంటి మహారథుడైన వీరుడు ఇప్పుడు దీనస్థితిలో నేను యుద్ధము చెయ్యను అనేటటువంటి పిరికితనము ఎక్కడి నుండి వచ్చింది? నీకిది తగదు. పిరికితనము రణభీరువులైన వారి అంతఃకరణములందు ఉండకూడదు. ఈ దౌర్బల్యము నీకు తగదు. వెంటనే లెమ్ము, యుద్ధము చెయ్యము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ప్రోత్సహించెను. ఇది ఈ శ్లోకం యొక్క భావ విశిష్టత. శ్లోకం: క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. జై శ్రీకృష్ణ. ఓం.